టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవిత తను సస్పెండ్ చేసినందుకు అగ్నిదేవుడి ఆగ్రహం. నరుడు ఒకటి తలచును దేవుడు మరొకటి తలచును అన్నట్టుగా ఈరోజు జరిగిన అధికార దాహంతో సొంత పార్టీ క్రియాశీలక పనిచేస్తున్నటువంటి కవితను సస్పెండ్ చేశాను వార్తను విన్న కార్యకర్తలు మితిమీరిన ఉత్సాహంతో బాణాసంచార కాలవటంతో విధి మరొక్క విధంగా తలచి అగ్నిదేవుడికి ఆగ్రహం తెప్పించిన విషయాన్ని కళ్లముందే కలియుగంలో తెలియజేస్తుంది. ఇది ఇలా ఉండగా రానున్న రోజుల్లో టిఆర్ఎస్ భవనంలో మరి ఎన్ని అగ్ని రేవులు పుట్టుకొస్తాయో, ఎన్ని అగ్నిమాపక వాహనాలను భవనం నందు పిలిపిస్తారు వేచి చూడాల్సిందే ప్రజలు అంటున్నారు.
Fire fire को बोलो, फायर को फायर पानी है तो पानी डालो। ना ट्रैफिक फायर को बोलो बोलो।
పైన గడ్డి ఉంది
నీళ్ళు వేయాలి, నీళ్ళు జల్దీ చెప్పు, జల్దీ చెప్పు.
చెప్పిన.
Nine five to command control sir, main control, command control,
Main control.
Nine five to main control sir. Sir T R S Bhavan దగ్గర కొంచెం ఫైర్ అయింది సార్, ఫైర్ ఇంజన్కి కంప్లైంట్ చేయండి సార్ జల్దీ.
బాబు లోపల
టిఆర్ఎస్ భవన్ లోపల సార్, టిఆర్ఎస్ భవన్ లాడ్జ్ లోపల క్రాకర్స్ తగులుతుంటే అది ఆగింది సార్.
బయటకు వచ్చేయండి.
ఓకే.
ట్రాఫిక్.